రిక్షా దిగి చిన్న ట్రంకు పెట్టి చేత్తో పట్టుకున్న వ్యక్తి ఎవరా అని చూస్తున్నాడు గిరిధర్. ఎంత ఆలోచించినా అతనికి గుర్తు రావడం లేదు. ఇంతలో అవతల వ్యక్తే దగ్గరకొస్తూ దమయంతమ్మగారున్నారా అని అడిగాడు. ఉన్నారు, మీ పేరు అన్నాడు గిరిధర్. అంతలో ఎందుకో అటువైపు వచ్చిన దమయంతమ్మ అతన్ని చూసి గుర్తుపట్టి, రారా అక్కడే నిలబడిపోయావేమిటి అని ఆగంతకుణ్ణి ఆహ్వానించి, మీ రాఘవేంద్రమ్మావిని మరిచిపోయావట్రా అని మనవణ్ణి మందలించింది. గిరిధర్ ఏదో చెప్పబోతుంటే రాఘవేంద్రం ముఖం నిండా నవ్వు పులుముకుని, మన గిరేనా, వీణ్ణి నేను గుర్తుపట్టలేకపోయాను. ఎంఏ పాస్ అయ్యాడు, బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడని విన్నానే కాని ఇంత వాడయ్యాక చూడనేలేదు అన్నాడు. ఏది నీకు పిన్నిని చూడ్డానికి తీరికెక్కడది అంది దమయంతమ్మ నిష్ఠూరంగా. ఆవిడ గొంతు వాలకం ఆవిడ అతని రాక వల్ల చాలా సంతోషించింది అన్నట్లు స్పష్టం చేస్తున్నాయి. రాఘవేంద్రం దమయంతమ్మ సవతి కొడుకు. దమయంతమ్మ ఆ ఇంటికి ఇల్లాలుగొచ్చేసరికి రాఘవేంద్రం తొమ్మిదేళ్లవాడు. అతనికి సవితి తల్లి పట్ల కొంతైనా అభిమానం ఉండేది కాదు. పైగా అతని అమ్మమ్మ మేనమామలు చెప్పే మాటల వల్ల ఆమంటే ఒకలాంటి ద్వేషం ఏర్పడిపోయింది. ఇంట్లో సవితి కొడుకు ఉనికి దమయంతమ్మకి అంత సంతోషంగా లేకపోయినా ఏదీ అనలేక ఊరుకునేది. భర్త ఆ పిల్లవాణ్ణి వాళ్ళ అమ్మమ్మగారింటికి పంపించడానికి కాస్త కూడా సుముఖంగా ఉండేవాడు కాదు. అందుచేత అతనితో ఏమీ స్పష్టంగా అనకపోయినా అతనింట్లో లేని సమయాల్లో మాత్రం రాఘవేంద్రం మీద తన కసి తీర్చుకుంటుండేది. అతను తక్కువవాడేం కాదు. ఇరవై ఏళ్ళొచ్చినా ఇంకా పెళ్లి కాకుండా నువ్వు ఉండిపోవడం వల్లనే మా అమ్మ చచ్చిపోయిందట. నేను నిన్ను మాత్రం సుఖంగా బ్రతకనిస్తాననుకున్నావా? నువ్వు పడుకుని నిద్రపోతుంటే కత్తిపీటతో నీ పీక కోసేస్తాను. దాంతో నీ పీడ వదిలిపోతుంది. నేను మా నాన్న హాయిగా ఉంటాం అంటుండేవాడు. అలాగే రోజులు గడుస్తున్నాయి. దమయంతమ్మకి రోహిణి పుట్టింది. తండ్రి ఆ పసిదాన్ని తనకన్నా గారంగా చూస్తున్నాడనే ఈర్షతో తండ్రికి కూడా దూరం కావడం మొదలుపెట్టాడు రాఘవేంద్రం. ఎలాగో అతని చదువైంది. ఉద్యోగపు మిషతో వేరే ఊరు వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకి పెళ్ళయింది. అతనికి సంసారం ఏర్పడింది. రోహిణీ పెళ్ళైన ఏడాదికే దమయంతమ్మ భర్త కాలం చేశాడు. అప్పుడొచ్చి ఆ పన్నెండు రోజులు ఉండి తన వంతు ఆస్తి పంచుకుని పట్టుకుపోయాడు రాఘవేంద్రం. రోహిణ్ణి అల్లుణ్ణి తన దగ్గరే ఉండమంది దమయంతమ్మ. పైగా అల్లుడికి హైదరాబాద్లోనే ఉద్యోగం. అలా ఐదారు సంవత్సరాలు ప్రశాంతంగా గడిచింది కాలం. తర్వాత దురదృష్టదేవత పరిహసించినట్లు రెండేళ్ల గిరిధర్ని, నలభై ఏళ్ల దమయంతమ్మని దుఃఖసాగరంలో ముంచి రోహిణిని ఆమె భర్తని మృత్యుదేవత పొట్టన పెట్టుకుంది. సినిమాకి వెళతాం అని రిక్షా ఎక్కి వెళ్లిన కూతురు అల్లుడు మధ్యదారిలో ఘోరమైన ప్రమాదానికి గురయ్యారన్న కబురు విన్న దమయంతమ్మ గుండెలు బాదుకుంటూ ఆసుపత్రికి వెళ్ళింది. అప్పటికి కొన ఊపిరితో ఉన్న ఆ రెండు ప్రాణాలు గిరి బాధ్యత దమయంతమ్మకు అప్పగించి శాశ్వతంగా కళ్ళు మూశాయి.
చెల్లెలు పెళ్లికొచ్చిన రాఘవేంద్రం భార్య సావిత్రి మళ్లీ వాళ్ల చావుకొచ్చారు. ఆ సమయంలో వారిద్దరికీ ఒకలాంటి ఆశ కలిగిన మాట నిజమే. ఉన్న ఒక్క కూతురు చచ్చిపోయింది కదా అనే విరక్తితో దమయంతమ్మ మళ్లీ తమను చేరదీస్తుందేమో, తమ ఆస్తి నిల్వ చేసుకుని మళ్లీ పిన్ని ఖర్చుతో కాలక్షేపం చెయ్యొచ్చు అనిపించింది. పైగా అక్కడ అతను చేస్తోంది మామూలు గుమస్తాగిరి. ఈ హైదరాబాదులో అయితే ఇంకా మంచి ఉద్యోగం రావచ్చు, లేకపోయినా తమకి ఖర్చుండదు అనిపించింది. కానీ ఆవలిస్తే పేగులు లెక్కబెట్టగలిగే దమయంతమ్మ దగ్గర వాళ్ళ ఆలోచనలు సాగలేదు. ఒక నెల్లాళ్లు గడిచేసరికి అయ్యో సెలవు అయిపోయిందేమో, మళ్ళీ ఆ ఉద్యోగానికి డోకా వస్తే కష్టం, నా పాటలేవో నేనే పడతాను అంటూ మళ్ళీ మెల్లగా మొదలుపెట్టి చివరికి కొడుకును కోడల్ని పంపించేసింది. ఎప్పటికైనా ఆవిడ మనసు మార్చుకోకపోతుందా, ఒంటరి బ్రతుకుతో విసిగి తమని చేరదీయకపోతుందా అనే ఆశతో తర్వాత కూడా రెండు మూడు సార్లు అతను వచ్చి చూశాడు. కాని దమయంతమ్మ వీసమెత్తైనా లొంగలేదు. అటు భర్తిచ్చిపోయిన ఆస్తి, ఇటు అల్లుడాస్తి చాకచక్యంగా కాపాడుకుంటూ మనవణ్ణి చదివించుకుంటూ పెంచుకొస్తోంది. రాఘవేంద్రానికి ఉద్యోగంలో పెద్దగా ప్రమోషన్ రాకపోయినా సంసారం పెరగడంతో క్రమంగా తండ్రి దగ్గర నుంచి తెచ్చుకునే డబ్బు కరిగిపోసాగింది. చెట్టంత కూతురు పెళ్లికి ఎదిగి కూర్చుంది. దాని తర్వాత ఇంకా ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద కూతురు పెళ్లికి, కొడుకుల చదువుకి పినతల్లి ఏమైనా సహాయం చేస్తుందేమో ప్రాధేయపడదామనొచ్చాడు. ఇన్ని సంవత్సరాల నుండి రాకపోకలు అంతగా ఉత్తర ప్రత్యుత్తరాలు లేకపోయినా వాళ్ల ద్వారా వాళ్ల ద్వారా అతను సవితి తల్లి పరిస్థితిని, మేనల్లుడి అభివృద్ధిని గురించి తెలుసుకుంటూనే ఉన్నాడు. ఉన్న ఆస్తి అమ్మకుండా, అప్పు చేయకుండా రెండేళ్ల పిల్లవాణ్ణి పెంచి పెద్ద చేయడమే కాకుండా వాణ్ణి రాజభోగాలతో పెరగనిచ్చి ఎంఏ చదివించిందంటే ఆవిడ దీక్షతకి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. అయితే దమయంతమ్మ మాత్రం తనకొక సవితి కొడుకు ఉండేవాడన్న విషయాన్ని కూడా మరిచిపోయినట్లే ఉండిపోయింది. ఆవిడ నిరాసక్తత కూడా రాఘవేంద్రానికి తెలుసు. అందుకే పిన్నసలు పలకరిస్తుందో లేదో, ఒకవేళ మర్యాదకి మాట్లాడించినా తీరా తన మనసులో మాట చెప్పాక ఏమంటుందో అని భయపడుతూ వచ్చిన అతనికి పినతల్లి స్వాగత వచనాలు ఆశ్చర్యానికి కలిగించడమే కాదు, శుభసూచకంగా కూడా అనిపించింది. పట్టలేని ఆనందంతో ఆవిడ పాదాలకి నమస్కరించి, నువ్వు నిష్ఠూరం వేయడంలో తప్పులేదు, ఏంటో మరి నాకే తీరిక చిక్కలేదెన్నాళ్ళు, నువ్వదేం మనసులో పెట్టుకోకూడదు పిన్ని అన్నాడు ధైర్యంగా. దమయంతమ్మ పక్కపక్క నవ్వేసింది. అమ్మమ్మకి ఈయన్ని చూడగానే ఇంత సంతోషం పుట్టుకురావడానికి కారణం తెలియక తబ్బిబ్బు పడిపోతున్నాడు గిరి. ఆవిడికి ఒక సవితి కొడుకున్నాడని అతనికి తెలుసు, కానీ చూసిన గుర్తులేదు. అయితే అమ్మమ్మ అడపాదడపా అతని విషయం ఎత్తి ద్వేషంతో కోపంతో దుర్భాషలాడడం చాలాసార్లే విన్నాడు. ఒకవేళ ఎప్పుడైనా ఆ రాఘవేంద్రం అమ్మమ్మ కంటబడితే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎన్ని దుర్భాషలాడుకుంటారో అని భయపడి ఏదేదో ఊహించుకుంటుంటే గిరికి ఈవాళ అనుకోకుండా హఠాత్తుగా ఆ మామయ్య ఊడిపడ్డం, అమ్మమ్మ ముఖం నిండా నవ్వు పులుముకుని అంత ఆప్యాయంగా పలకరించడం చిత్రమేననిపించింది.
తెల్లబోయి అలా చూస్తూ నిలబడిపోయిన గిరిని రాఘవేంద్రమే ముందు పలకరించాడు. కులాసాగా ఉన్నావా బాబూ? నువ్వు ఇంత వాడివయ్యావని వినడానికే ఇంత సంతోషంగా ఉందే, ఇంకా మీ అమ్మా నాన్న బ్రతుకుంటే ఎంత సంతోషించేవారో. భగవంతుడు వాళ్ళకి ఆయుర్దాయం పోయలేదు అంటూ ఉత్తరయంతో కళ్ళద్దుకున్నాడు. ఆ దురదృష్టమంతా నాది అంటూ ముక్కు తుడుచుకుంది దమయంతమ్మ. గిరికి మనసంతా ఎలాగో అయిపోయింది. అతనికి కన్న తల్లిదండ్రులను చూసిన గుర్తు కూడా లేదు. తనకి కాస్తైనా తెలియకుండా అమ్మమ్మ కంటికి రెప్పలా చూసుకుంది అతన్ని. జీవితంలో తను అనుభవిస్తున్న దురదృష్టాన్ని గురించి అతను ఏనాడూ మరిచిపోలేదు. మానవ దేహాలు శాశ్వతాలు కావు. ఏ వ్యక్తికైనా తల్లి తండ్రి జీవితాంతం వరకు ఉండకపోవచ్చు. కనిపించినా కనీసం తనకి కాస్త ఊహ తెలిసి వాళ్ళ రూపాలని గుర్తుపెట్టుకునే వయసు వచ్చే వరకునైనా వాళ్ళు బ్రతుకుంటే బాగుండేది అనిపిస్తుంటుంది. ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈ రూపంలో అనుభవిస్తున్నాను అనుకుంటుంటాడు. అయితే ఆ వేదాంతం అన్ని వేళలా అతన్ని ఆదుకోదు. మధ్య మధ్య తల్లిదండ్రుల్ని తలచుకుని అతను కంటతడి పెట్టుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు మామయ్య అమ్మమ్మ అలా దిగులు వెళ్ళబోసుకుంటుంటే అతనికి దుఃఖం వచ్చింది. కానీ వాళ్ళల్లా పైకి కనబడనీయకుండా మెల్లగా లోపలికి వెళ్ళిపోయాడు. మనవడికి బ్యాంకుకి టైం అయిపోతుందని అతనికి వడ్డనేర్పాటు చేస్తూ రాఘవేంద్రానికి కాఫీ కల్పించింది. గిరి భోజనం చేసి ఆఫీసుకి వెళ్ళిపోయాడు. స్నానం చేసొచ్చిన రాఘవేంద్రానికి కంచం పెట్టి పీట వేసింది. నువ్వు కూడా కూర్చో పిన్ని, అప్పుడే పదకొండవుతోంది. అయినా నాకు మర్యాద చేస్తూ కూర్చోవడం ఎందుకు భోంచేయకుండా అని బలవంతం చేయడంతో తను కంచం పెట్టుకుని వడ్డనకు ఉపక్రమించింది. ఏమిటి విశేషాలు? సావిత్రి పిల్లలంతా బావున్నారా? సావిత్రికి మళ్ళీ ఏమి అని ఆవిడ అంటుండగానే రాఘవేంద్రం, నీకు పుణ్యం ఉంటుంది పిన్ని, అలాంటి కోరిక కోరకు, ఆ విధంగా ఇంకా ఆశీర్వదించుకో. ఈ ఏడుగురు పిల్లల భారము ఎలా దించుకుంటామా అని మేం బెంగపెట్టుకు చేస్తుంటే ఇంకా పిల్లలేమిటి అన్నాడతను. బాగుంది నాయనా నీ మాట. అసలు ఇప్పుడు ఎవరి నోటంట విన్నా ఇదే ధోరణి. నారు పోసినవాడు నీరు పోయకపోతాడా? ఏడుగురు పిల్లలకే బాబోయ్ అంటున్నారు. పద్నాలుగు మంది పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఉంటే ఉండొచ్చు పిన్ని. అయినా పూర్వం రోజుల్లో జీవనయాత్ర మరీ అంత కష్టంగా ఉండేది కాదు. ప్రతివాడు కష్టపడి ఉద్యోగం చేయకపోయినా ఉన్న ఆస్తి మీదే కాలక్షేపం చేయగలిగేవాడు. ఇప్పుడేముంది, ఏ వస్తువు ధర చూద్దామన్నా ఆకాశాన్ని అంటుతోంది. ఉదయం లేచింది మొదలు సాయంకాలం దాకా రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించినా కుటుంబం గడవడం కష్టంగా ఉంది. ఏదో చన్నీళ్లకి వేణీళ్లుగా కాస్తుంది కదా అనుకుంటే ఈ పాతికేళ్లలోనూ డబ్బుకిబ్బంది అయినప్పుడల్లా అక్కడక్కడా కాస్త అప్పు తేవడం, చివరికి అప్పు తీర్చడానికి కాస్త కాస్త పొలం అమ్మడంగా అయిపోయింది. ఇంకిప్పుడు ఆస్తంతా పోయింది. నా రెక్కలు నేను మిగిలాం. పిల్లలు ఎదిగొస్తున్నారు. పెద్ద చదువులు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఈ ఖర్చంతా ఎలా వెళ్ళదీసుకురాగలనో అర్థం కావడం లేదు. ఇప్పుడు ముందు గుండెల మీద కుంపట్ల పెద్ద పిల్ల పెళ్లికి ఎదిగి కూర్చుంది. దాని పెళ్లి చెయ్యాలి ఎలాగరా భగవంతుడా అని నేను బాధపడుతుంటే నువ్వింకా పిల్లలు కలిగితే మాత్రం బాధేమిటంటున్నావు అన్నాడు.
అంతటితో ఆ సంభాషణ ఆగిపోయినా రోజూ నాలుగు సార్లైనా తన సంసారపు ఇబ్బందులు, ముఖ్యంగా పెద్ద కూతురు పెళ్లి తనకిప్పుడు పెద్ద సమస్య కూర్చుందని చెప్పుకుంటుండేవాడు. అతను కూతురి పెళ్లి మాట ఎత్తినప్పుడల్లా దమయంతమ్మగారి మనసులో ఏదేదో ఆలోచన ఆకృతి దాల్చడం మొదలుపెట్టింది. అలా నాలుగు రోజులు గడిచాయి. రాఘవేంద్రం గమనించిందేమిటంటే, ముభావంగా రుసరుసలాడుతూ ఉంటుంది అనుకున్న పిన్ని అరమరికలు మరచి ఆప్యాయంగా మాట్లాడుతోంది. మొదట గుర్తుపట్టకపోయినా తర్వాతైనా కాస్త మర్యాదకైనా కలివిడిగా మాట్లాడతాడు అనుకున్న మేనల్లుడి వాలకమే అతనికి అసలు అర్థం కావడం లేదు. పోనీ తనంటే కొత్తవాడు, అమ్మమ్మతో అయినా ఒకలా అంటీ ముట్టనట్లు ఉంటున్నాడే కాని సరదాగా మాట్లాడుతున్న జాడే లేదు. అసలు ఆ వయసు వారిలో నిక్షేపం లాంటి ఉద్యోగం చేసుకుంటున్న వారిలో ఉండాల్సిన ఉత్సాహము, చురుకు ఇతనిలో మచ్చుకైనా లేవనిపించింది. వయసులో ఉన్న కుర్రాడు ప్రేమలోగాని ఇరుక్కున్నాడేమో. ఈ ముసలమ్మకి అలాంటి సంబంధాలు పనికిరావుగా, అందుకే వీడొక దేవదాసులా మజ్నులా తయారయ్యాడేమో అనిపించింది అతనికి. ఒకరోజు తెలివిగా దమయంతమ్మని మాటల్లోకి దించి అడిగాడు, గిరికి సంబంధాలు ఏమైనా వస్తున్నాయా అని. ఇటీవల మనవళ్ళో వచ్చిన మార్పు దమయంతమ్మ పసిగట్టింది. అందుకు కారణం కూడా ఆవిడకి తెలుసు. ఏదో నాలుగు రోజులు బాధపడతాడు, తర్వాత మరిచిపోతాడు అని సరిపెట్టుకుంది. ఇప్పుడు సవతి కొడుకు అడిగిన ప్రశ్నకు సమాధానంగా అదంతా చెప్పాలని మాత్రం అనిపించలేదు. ఏవో వస్తున్నాయి, మగదిక్కులేని సంసారం అయిపోయింది, అన్నీ వాడే చూసుకోవాలి అంది గడుసుగా. గిరి చాలా ఉత్తముడు. ఈ కాలం వాళ్ళలా వెర్రిమొర్రి అలవాట్లు ఫ్యాషన్లు అవి ఏం లేవు. ఎవరో పుణ్యాత్మురాలు బంగారపు పూలతో పూజ చేస్తోంది వీణ్ణి పెళ్లాడ్డానికి. నీ కూతురు చక్కగా ఉంటుందా? ఒక్కసారైనా పిల్లల్ని తీసుకొచ్చి చూపించావు కాదు, నిష్ఠూరం ఆడింది. బాగానే ఉంటుంది. అయినా కాకిపిల్ల కాకికి ముద్దనుకో. మన కళ్ళకి మన అమ్మాయి ఎంత అందంగా ఉన్నా పిల్లతో పాటు తగినంత కట్నం కూడా కళ్ళబడితేనే కాబోయే పెళ్ళికొడుకులకి అమ్మాయి చక్కగా కనిపిస్తుంది. లేకపోతే నచ్చలేదని వెళ్ళిపోతారు. ఇంకా చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు గాని నువ్వు కాస్త దయతలిస్తే అది ఒక ఇంటిదవుతుంది. నాదేముంది, ఆ అబ్బాయి ఇష్టపడాలిగా అంది దమయంతమ్మ. అతను కూతుర్ని గిరికి చేసుకోమంటున్నాడేమో అన్న ఉద్దేశంతో. మరొక రోజైతే నా మనవడికేం పని నీ కూతుర్ని చేసుకోవడానికి అని అంతెత్తుని ఎగిరేదే కాని ఇప్పుడు ఆవిడ మనసు స్థిమితంగా ఉండడం లేదు. ముందు ఏదో ఒక అమ్మాయిని చూసి మనవడికి బలవంతంగానైనా పెళ్లి చేయకపోతే వాడిక జన్మలో మామూలు మనిషి కాడు అనిపించింది. అందుచేతనే రాఘవేంద్రం కూతురు పెళ్లి మాట ఎత్తినప్పుడల్లా ఆ ఆలోచన మనసులో మెదిలి ఇప్పుడు అతను నువ్వు సహాయం చెయ్యాలి అని అడగ్గానే అతను ఆ ఉద్దేశంతోనే వచ్చాడనుకుంది. ఆవిడ మాట విని తెల్లబోయాడు రాఘవేంద్రం.
ఈవిడ తనని అపార్థం చేసుకుందంటే మొదటికే మోసం వస్తుందని. ఎంత మాటన్నావు పిన్ని, నీ మనసు నాకు తెలీదా? అయినా అంత అర్హత ఎరక్కుండా నేను మాత్రం నిన్ను అలాంటి కోరిక కోరతానా? వాడికి ఏ పాతిక వేలో కట్నమిచ్చి పిల్లనిచ్చేవాళ్ళొస్తారు. వాడి మీద అభిమానమే కాని నేను దురాశకు పోను. ఏదో ఒక ఐదారు వేల రూపాయలు నువ్వు దయతలిచి సహాయం చేశావంటే నా తాహతకి తగిన సంబంధం వెతుక్కుని దాన్నొకింటిదాన్ని చేస్తాను. కొన్నాళ్లపాటైనా నిశ్చింతగా బ్రతుకుతాను. ఇంకో ఏడాది పోతే పెద్ద పిల్లాడు చేతికి అందుతాడు. అప్పుడు కాస్త నా కూపిరి సలుపుతుంది అన్నాడు. బాగుందబ్బాయ్, మనలో మనం కూడా డబ్బు అంతస్తులు చూసుకునేటట్లయితే ఇంకా బంధుత్వం ఎందుకు? ఆ అబ్బాయికి నచ్చితే నీ కూతుర్ని వాడికి చేసుకోవడానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. అయినా ఈ విషయాలవి నువ్విప్పుడే వాడి దగ్గర మాట్లాడనక్కర్లేదు. ఇవాళ రేపో ఇంటికి వెళ్ళిపోయి నాలుగు రోజుల్లో మీ ఆవిడ్ని కూతుర్ని వెంటబెట్టుకురా. వాళ్ళిద్దరికీ ఘటనుంటే అవుతుంది. నా కూతురట్టే చదువుకోలేదు, అందమైన సుమారుగా ఉంటుంది, గిరికి నచ్చదేమో అని అతను నసుగుతుంటే, వాడి చేత కాదు అనిపించుకోవడమే నీకిష్టం లేనట్లుందే. ఆడపిల్లలు గలవాళ్ళం ఎన్నో ప్రయత్నాలు చేసుకోవాలి. అవతల వాళ్ళు కాదన్నా బాధపడకూడదు. అయినా నాకెందుకో ఈ సంబంధం కలుస్తుందనే ధైర్యంగా ఉంది. ఇంక నువ్వు ముందు వెనక ఆలోచించుకో. ఆవిడంత గట్టిగా చెప్తుంటే రాఘవేంద్రంలో కూడా ఆశ తలెత్తింది. అసలు అలాంటి అవకాశం ఏదైనా ఉంటుందేమోననే ఊహ ఆవిడికి తనని చూడగానే కలిగిందని, అందుకే పాత ద్వేషాలు కూడా మరిచిపోయి తనని అభిమానంగా పలకరించిందని అతనికి తెలియలేదు. కొత్త ఉద్యోగంలో చేరిన దగ్గర నుండి ఉదయం ఇంకొక కొత్త కార్యక్రమం కూడా పెట్టుకుంది. రోజూ ఒకసారి జ్యోతి వాళ్ళింటికి ఫోన్ చేసి వాళ్ళు ఊరు నుండి తిరిగొచ్చారేమో కనుక్కోవడం. చివరికి ఒకనాడు జ్యోతి స్వయంగా రిసీవర్ తీసుకుంది. ఆ వాళ్ళ ఉదయమే వాళ్ళంతా ఊరు నుండి వచ్చారు. సాయంకాలం ముందు ఇంటికైనా వెళ్లకుండా ఆఫీసు నుండి తిన్నగా జ్యోతి వాళ్ళింటికొచ్చింది. కొత్త ఉద్యోగం సంపాదించుకున్నందుకు స్నేహితురాల్ని అభినందించి ఆ వివరాలు అడగడం మొదలుపెట్టింది జ్యోతి. ఆ మాటల్ని అంతగా పట్టించుకోకుండా, ఈ వేసంగిలో నీ పెళ్ళవుతుందని ఎంతగానో అనుకున్నాను, సంబంధం కుదరలేదని అన్నయ్య చెప్పగానే చాలా బాధ అనిపించింది అంది ఉదయం మృదువుగా. జ్యోతి ఏం మాట్లాడలేదు. గిరిధర్ ఈమెకి కారణం కూడా చెప్పేశాడేమో అని బాధపడింది. ఎంత ప్రాణ స్నేహితురాలైనా తన తల్లిని గురించిన సత్యం ఆ పిల్లకి తెలిసిందనగానే మనసు ఎలాగో అయిపోయింది. ఆ క్షణంలో గిరిధర్ మీద కోపం కూడా వచ్చింది. ఆ అమ్మమ్మగారిది మరీ చాదస్తం కాకపోతే ఏంటి చెప్పు? మీ అమ్మ నాన్న చేసుకుంది వర్ణాంతర వివాహమైనా నువ్వు పుట్టిన దగ్గర నుండి పెరిగింది ఈ అంకుల్ దగ్గరే కదా. ఈ వాల్టి నీ పెళ్లికి ఆనాటి వారి పెళ్లిని ఒక అభ్యంతరంగా తీసుకోవడం ఈ పెద్దవాళ్ళకి నచ్చజెప్పడం చాలా కష్టం. వింటున్న జ్యోతి మనసు గిరిధర్ పట్ల గౌరవంతో, అతని విశాల హృదయం పట్ల అభిమానంతో నిండిపోయింది. అడిగిన వారికి అడగని వారికి తన కథంతా చెప్తున్నాడు కాబోలు అని అనుకున్న తన అపోహకి తనే సిగ్గుపడింది. అటు అమ్మమ్మకి నచ్చజెప్పలేకపోతున్నాడు. కానీ ఈ సంబంధం కాకుండా పోవడం అన్నయ్యకెంతో బాధగా ఉంది. విని ఊరుకుంది జ్యోతి. మీ రిజల్ట్స్ ఇంకా ఎప్పుడొస్తాయి? ఈ వారంలో వస్తాయంటున్నారు. ఎంఏలో చేరరాదా?
ఇంకా చదువుకోవాలని లేదు నాకు. అంకుల్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు. విజయవాడలో దొరికినట్లే అక్కడికి వెళ్ళిపోతాను అంది జ్యోతి. ఏంటి, ఉద్యోగం కోసం విజయవాడ వెళతావా? ఇంత ఊర్లో నీకు ఒక ఉద్యోగం చూపించలేకపోయారా మీ అంకుల్? ఆయన తలుచుకుంటే. నేనే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అక్కడ ఇప్పించమన్నాను. జ్యోతి అభిప్రాయం ఉదయకు అర్థమైంది. గిరిధర్ నుండి సాధ్యమైనంత దూరంగా వెళ్ళిపోవాలని జ్యోతి ఇలా చేసింది అనుకుంది ఉదయ. ఆ పిల్ల కోరిక వెనుకున్న కారణాలు కూడా ఉదయ ఊహించుకుంది. జ్యోతి ఈ ఊర్లోనే ఉంటే మళ్ళీ ఎప్పుడైనా గిరిధర్ కనిపించి ఆవాట్లాగే అమ్మమ్మకి తెలియకుండా పెళ్లి చేసుకుందాం అని అడగచ్చు. లేకపోతే అమ్మమ్మ ఇష్టప్రకారం మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా బతుకుతున్న గిరిధర్ ఎప్పుడైనా భార్యా సమేతంగా జ్యోతి కంటపడచ్చు. ప్రస్తుతంలో ఆ రెండింటికి కూడా తట్టుకునే శక్తి జ్యోతిలో లేదు. అందుకనే అలా చేసింది అనుకుంది. ఎప్పుడు వెళుతున్నావు అంది ఉదయ. వచ్చే వారంలో. సరే, నాకు ఉత్తరాలు రాయడం మర్చిపోకు అని స్నేహితురాల్ని హెచ్చరించి ఇంటికి వెళ్ళిపోయింది ఉదయ. గిరి, స్టేషన్కి వెళ్ళవు అంది దమయంతమ్మ. తెల్లవారగట్ల ఐదు దాటినా ఇంకా ముసుగు పెట్టుకుని హాయిగా నిద్రపోతున్న మనవడి మంచం దగ్గరికొచ్చి మెల్లగా తట్టి లేపుతూ. అప్పటికి ఆవిడ స్నానం చేయడం కూడా అయిపోయింది. దేవుడి దీపం పెట్టుకుని తన మనసులోని కోరిక ఈడేర్చమని ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంది. మనవడు లేస్తే అతను ముఖం కడుక్కునే లోపునే కాఫీ డికాషన్ వేసి కాఫీ కలపొచ్చునని, ఇంకా ఆలస్యమైతే ట్రైను వచ్చే వేళకి మనవడు వెళ్ళలేడేమోనని ఆవిడ కంగారు. అబ్బా ఎందుకు అన్నాడు గిరి ముసుగు తీయకుండానే. ఏం చూద్దాంరా, ఇవాళ మామయ్య అత్తయ్య వాళ్ళు వస్తున్నారని చెప్పలే? మామయ్యకి ఇదేం కొత్తూరా, అతను ఎన్నిసార్లు రాలేదు. ఇవాళ నేను కొత్తగా స్టేషన్కి వెళ్ళి మర్యాద చేయడం ఎందుకు? నీతో వాదించి నేనెప్పుడు నెగ్గాను గాని ఈ ఒక్కసారికి నా మాట విను బ్రతిమాలుకుంది. ఈ ఒక్కసారికి ఈ ఒక్కసారికి అంటూ ప్రతిసారి నీ మాట నెగ్గించుకుంటున్నావు. వచ్చిన వాళ్ళు తిన్నగా ఏ ట్యాక్సీయో చేసుకుని ఇంటికొస్తారులే, నన్ను చంపక విసుగ్గా చెప్పి ఒత్తిగిల్లి పడుకున్నాడు. ఇప్పుడు అతన్ని రెచ్చగొట్టడం, విషయం చెడగొట్టుకోవడం ఆవిడకిష్టం లేకపోయింది. సరేలే పడుకో, సరదాగా వెళ్ళి వాళ్ళని వెంటబెట్టుకు వస్తామనుకున్నాను అంది. ఆవిడ స్టవ్ అంటించి కాఫీ డికాషన్ వేసి కూర నారా సిద్ధం చేసుకుని జపమాల తిప్పుకుంటూ కూర్చుంది. గిరి తన మామూలు వేళకు లేచి కాలకృత్యాలు తీర్చుకుని అమ్మమిచ్చిన కాఫీ తాగి స్నానం చేసి గదిలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు. ఏడు గంటలు దాటుతున్నా అతిథుల జాడ కనిపించకపోయేసరికి దమయంతమ్మకి కంగారుగా ఉంది. తప్పకుండా ఇవాళ వస్తానన్నాడు, మరెందుచేత రాలేదో? వాడి పెళ్ళాం కూతురు ఒప్పుకోలేదేమో. నా వెర్రిగాని సిరికి మోకాలడ్డేవారుంటారా? రాజాలాంటి సంబంధం కోరి చేసుకుంటానంటుంటే పాత పగలు గుర్తుపెట్టుకుని అక్కర్లేదు అనేవారుంటారా అనుకుంటుండగానే గుమ్మంలో ట్యాక్సీ ఆగింది. అందులోంచి ముందు దిగిన రాఘవేంద్రం పర్సు తెరచి మీటర్ చూసి ట్యాక్సీ బిల్లు చెల్లిస్తుండగానే సావిత్రి, కుసుమ కొద్దిపాటి సామాన్తో దిగారు.
ట్యాక్సీ అలికిడి విని వీధి గడపలోకొచ్చిన దమయంతమ్మ పుట్టెడు సంబరపడిపోతూ రండమ్మా రండి అని హృదయపూర్వకంగా స్వాగతం పలికింది. వెదవరైలు అరగంటలేటు అంటూ లోపల అడుగు పెట్టాడు రాఘవేంద్రం. కొడుకుని కోడల్ని కుశల ప్రశ్నలు వేస్తూనే వారి వెనకనున్న కుసుమ అందచందాల్ని పరీక్షించి ఆ అమ్మాయి మనవడికి తగుతుందో లేదో తేల్చుకునే ప్రయత్నంలో పడింది దమయంతమ్మ. రేగి చింపిరి గుంటలా ఉన్న జుట్టు, నిద్రమత్తుతో బరువుగా ఉన్న కళ్ళు, సామాన్యమైన రూపురేఖలు. ఒక్క క్షణం ఆవిడ మనసు ఎలాగో అనిపించినా చేతికి నోటికి అడ్డులేని సంబంధం. చక్కదనం కొరుకుతుంటావా ఏంటి? అయినా శుభ్రంగా తల అది దూకుని స్నానం చేసి ముఖానికింత పౌడరో ఏదో రాసుకుని బొట్టు పెట్టుకుంటే అందరూ లక్షణంగానే ఉంటారు. వాడు స్టేషన్కి వెళ్ళకపోవడం కూడా ఒకందుకు మంచిదైంది. ఈ అవతారంలో పిల్లని చూసుంటే వాడు మొదలకే మొండికేసేవాడు అనుకుంటూ మనవడు గదిలో నుంచి యువతలకొచ్చేలోపునే ఆ పిల్లని పెరట్లోకి తరమాలి అన్నట్టు, పదమ్మా కుసుమ, బాత్రూంలో నీళ్లున్నాయి, కాళ్ళు కడుక్కుని ఏకంగా స్నానం చేసొద్దుగాని పదా అంటూ హడావిడి పెట్టేసింది. మొదట కాఫీ తాగందే స్నానం ఏమిటనిపించింది కుసుమకి. కాళ్ళు కడుక్కొస్తాను, కాఫీ ఇవ్వండి అని అడిగితే బాగుండని కూడా అనిపించింది. అందులోనూ చీకటితో లేవగానే మొదట మొహం కడుక్కోగానే కాఫీ గొంతులో పడితేనే కాని మరో పని పాట తోచదా పిల్లకి. రాత్రంతా రైల్లో నిద్రలేకపోవడానికి తోడు ఏ స్టేషన్లో అయినా కమ్మటి కాఫీ దొరుకుతుందేమోనని తెల్లవారగట్ల నాలుగు గంటలకే మొహం కడుక్కుని కూర్చుంది. మంచి కాఫీ దొరకలేదు సరికదా, దొరికిన టీ కూడా వాంతొచ్చేలా ఉంది. దాంతో అసలే తిక్కగా ఉన్న కుసుమకి అమ్మమ్మగారి మాటలు వినగానే ఇంకా చిర్రెత్తుకొచ్చింది. కానీ తామిక్కడికి రావడంలో గల ఉద్దేశము అటు అమ్మమ్మగారిని ఇటు గిరిధర్ని మెప్పించే తన బాధ్యత తండ్రి ఇంటి దగ్గరే వివరించి చెప్పి ఈ సంబంధం కుదరకుండా పోయిందంటే అది నీ తెలివి తక్కువతనం వల్లనే అనుకోవాలి అని బెదిరించాడు. గిరిధర్ అందగాడు, మంచి ఉద్యోగం ఉంది, వెనక బోల్డ్ ఆస్తుంది. అయినా అదేంటో విరాగిలా భగ్న ప్రేమికుళ్లా కనిపించాడు నా కంటికి. వాణ్ణి మంచి చేసుకునే భారం నీదే అని పదిసార్లు చెప్పి తీసుకొచ్చాడు. విరాగి అంటే కుసుమకు అసహ్యం వేసింది. కానీ భగ్న ప్రేమికుడు అనగానే అతన్ని జయించడం తన చేతిలో పని అనుకుంది. కుసుమ స్నానం చేసి వచ్చేసరికి గిరిధర్ మామయ్యతో మాట్లాడుతూ కాఫీ తాగుతున్నాడు. శుభ్రంగా తలదూకుని జడవేసుకుని టాయిలెట్ అయ్యి గెడ్డం కిందుండిపోయిన పౌడరు చీరకొంగుతో తుడుచుకుంటూ గదిలోంచి యువతలకొచ్చింది కుసుమ. ఇదిగో ఇది నా పెద్ద కూతురు కుసుమ అన్నాడు రాఘవేంద్రం. అదివరకే అతని భార్యని మేనల్లుడికి పరిచయం చేయడం అయిపోయింది. కుసుమ రెండు చేతులు జోడించి నమస్కరిస్తుంటే గిరిధర్ చేతిలో కాఫీ గ్లాసు ఉండిపోవడంతో కళ్ళతోనే ఆ నమస్కారం స్వీకరించి మీరు కాఫీ తాగారా అన్నాడు. కుసుమేదో చెప్పబోయేలోపునే రాఘవేంద్రం మేనల్లుణ్ణి కసురుకున్నాడు చనువుగా. నీకు మతిగాని పోయిందా ఏమిటి? దాన్ని మీరుని మన్నిస్తామేమిటి అంటూ అందరూ సరదాగా నవ్వుకున్నారు.
మావయ్య, రవీంద్ర భారతిలో మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, మీరొస్తారని తెలియదుగా. మామూలుగా నాకొక టికెట్ తీసుకున్నాను. నిన్న సాయంకాలం మా ఫ్రెండ్ ఒకడు కనిపించి తను ఆ ప్రోగ్రాంకి రెండు టికెట్లు తీసుకున్నానని, కానీ వెళ్ళడానికి వీలు కాదని, ఎవరికైనా కావలిస్తే ఇచ్చేమని ఆ రెండు టికెట్లు నాకు ఇచ్చేశాడు. నేను ఇక్కడుండేవాణ్ణి కనుక ఎప్పుడైనా చూస్తాను. ఈ మూడు టికెట్లతో నువ్వు, అత్తయ్య, కుసుమ వెళ్ళి చూసిరండి అన్నాడు గిరిధర్ ఉదయం బ్యాంకుకి వెళుతూ. నిజానికి ఆ డ్యాన్సు ప్రోగ్రాం సంగతి పదిహేను రోజుల కిందటే తనకి తెలిసిన టికెట్లు తీసుకోలేదు. ఈ మావయ్య కుటుంబంతో సహా వచ్చిన ఈ నాలుగు రోజుల నుండి అతనికి మరీ ఉక్కిరిబిక్కిరిగా ఊపిరి సలపనట్లుగా ఉంటోంది. ఇంట్లో ఉన్న కాసేపు అందులోనూ అమ్మమ్మతో తన మనసులోని నాలుగు మాటలు చెప్పుకోవడానికి అసలు కుదరడమే లేదు. ఓ పక్క నుండి చూస్తే వాళ్ళంతా కుసుమతో తన పెళ్లి నిశ్చయమైపోయినట్లే భావిస్తున్నారు. తనకసలే చిరాగ్గా ఉంటే మధ్యలో ఈ కుసుమ సిగ్గులు ఒలకబోయడం ఒకటి. పోనీ తనంటే అంత సిగ్గున్న మనిషి పోనీ పూర్తిగా తన కంటికి కనిపించకుండానూ పోదు. తను స్నానానికి వెళ్ళబోతుంటే ముందుగానే బాత్రూంలోకి వెళ్ళి తన కోసం వేడినీళ్లు తొలిపి పెట్టడం, వస్తూ వస్తూ గుమ్మం దగ్గర ఎదురైన తనని చూసి పెదవులు విడి విడకుండా నవ్వడం, తను కాఫీ తాగడానికి వెళుతుంటే ఆ అమ్మాయే కాఫీ గ్లాసు తీసుకొచ్చి తనకు అందివ్వడం, మధ్యలో విని వినిపించినట్లు బావా అని పిలవడం, అదంతా చూస్తుంటే తనకి మరీ చిర్రెత్తుకొచ్చేస్తుంది. ఈసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేశామంటే లెంపలు వాయగొట్టేస్తాను అనాలనిపించేది ఎన్నోసార్లు. కానీ అంతలోనే వివేకం తెచ్చుకుని ఆ పిల్ల మీద జాలి పడేవాడు. వయసులో ఉన్న అమ్మాయికి అదిగో అతనే నీ కాబోయే భర్త అని చెప్పి పెద్దవాళ్ళు ఒక పక్క నుండి ప్రోత్సహిస్తుంటే ఆ అమ్మాయి ఆశలు పెంచుకోవడంలో గాని ఆనందపడడంలో గాని అక్రమం ఏమీ లేదు. కాకపోతే వాళ్ళెవరూ తన మనసు అర్థం చేసుకోవడం లేదు. అసలు వాళ్ళందరికీ చెప్పుకోవాల్సిన బాధ్యత తనకి లేదు. ఎలాగో అమ్మమ్మకి నచ్చజెప్పగలిగితే ఈ బెడదేదో ఆవిడే వదులుచుకుంటుంది అనిపించి అప్పటికప్పుడు రవీంద్ర భారతికి వెళ్ళి మూడు టికెట్లు తీసుకొచ్చాడు. సినిమాకైతే ఏమో కానీ ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రాం అపురూపంగా వచ్చే అవకాశం, అందున వాళ్ళ ఊళ్ళో లభ్యం కాంది అంటే వాళ్ళంతా ఎగిరి గంతేస్తారని అతనికి తెలుసు. అతని అంచనా తప్పలేదు. ఇంతకీ ప్రోగ్రాం ఎక్కడోయ్ అంటూ రాఘవేంద్రం సంతోషంగా చేయి చాచాడు టికెట్ల కోసం. ఇవాళ సాయంకాలమే. ఇవాళ నేను వచ్చేసరికి ఆలస్యం కావచ్చు. ట్యాక్సీ వేసుకుని మీరు ముగ్గురు వెళ్ళిపోండి. సీట్లకి టికెట్లకి నెంబర్లు లేవు, అందుకని ఆలస్యంగా వెళితే మరీ వెనక కూర్చోవలసి వస్తుంది అన్నాడు జేబులోంచి టికెట్లు తీసి ఆయన చేతికిస్తూ. ఆ అమ్మాయికి మాత్రం తొందర ఏమిటి, తర్వాత ఎప్పుడైనా చూడలేకపోతుందా? అది ఇంట్లో ఉంటుంది, అత్తయ్య వస్తారు మాతో అంది సావిత్రమ్మ. మా అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకుని ఈ ఊళ్ళోనే ఉంటుంది కదా అని అర్థం ధ్వనించేలా. ఆవిడ మాటలు వింటుంటే గిరిధరికి ఆవిడ మీద కోపం రాలేదు, అసహ్యం వేసింది.
పెళ్ళవడం కాకపోవడం అనేది తర్వాత సంగతి. ముందుగా ఆ అమ్మాయి తనతో పాటు ఒంటరిగా రాత్రి పది గంటల దాకా ఇంట్లో ఉంచి వెళ్ళడానికి ఆవిడకి అభ్యంతరం లేకపోయిందా? లేకపోతే ఆ ఏకాంత సమయంలో ఎలాగో తనని పెళ్లికొప్పించే బాధ్యత ఆ అమ్మాయిదే అనుకుంటుందా అనిపించింది. అయితే తన విసుగుని యావగింపుని పైకి వ్యక్తం చేయకుండా, నేనిందాకనే చెప్పానుగా ఇవాళ నేనొచ్చేసరికి ఆలస్యం అవుతుందని, రాత్రి పది గంటల దాకా మీ అమ్మాయి ఒక్కతి ఇంట్లో ఉండగలిగితే నా అభ్యంతరం ఏం లేదు అన్నాడు. నాకు భయం బాబూ అంది కుసుమ. బావతో కబుర్లు చెప్పుకునే అవకాశం లేకపోగా డ్యాన్స్ ప్రోగ్రాం కూడా చూడకుండా అవుతుందేమోనని. నాకు తెలీదు నీ ధైర్యం కొంటిగా అన్నాడు గిరిధర్ కుసుమ వంక చూస్తూ. అతని నవ్వు ఆ పిల్లని మాట్లాడించిన తీరు చూస్తుంటే అందరి కడుపులు నిండిపోయాయి. సరేలే, ఐదు గంటలకల్లా బయలుదేరి వెళతాం మేం అన్నాడు రాఘవేంద్రం టికెట్లు జేబులో పెట్టుకుంటూ. సాయంకాలం సరిగ్గా ఐదయ్యేసరికి సావిత్రి, కుసుమ కూడా ఉన్నవాటిల్లో మంచి బట్టలు చూసి కట్టుకుని ముస్తాబయ్యారు. పెరట్లో పూసిన కనకాంబరాలు జాజిపూలు కలిపి మాలకట్టి తలనిండా ముడుచుకున్నారు. రాను పోను ట్యాక్సీకి ఎంతవుతుందో, ఇది నీ దగ్గరుంచు అంటూ పది రూపాయల కాగితం రాఘవేంద్రం చేతిలో పెట్టింది దమయంతమ్మ. ఆ పది రూపాయలు తన సిగరెట్ల ఖర్చు కుంచుకుని బస్సులో వెళ్ళొచ్చేస్తాంలే అనుకున్నాడు రాఘవేంద్రం మొదట. కానీ అంతలోనే ఆ విషయం కాబోయే అల్లుడికి తెలిస్తే కోపం వస్తుంది అనిపించింది. ఆ మూడు ముళ్ళు కూతురి మేడలో పడ్డమే తరువాయి. ఇలాంటి పదులు ఎన్నైనా దక్కించుకోవచ్చు తను, హాయిగా ఖర్చు పెట్టుకునవచ్చు. ఇప్పుడు ఈ పది రూపాయల్ని మాత్రం నిజాయితీగా వినియోగం చెయ్యాలనుకుని ట్యాక్సీని పిలుచుకొచ్చాడు. వాళ్ళు ముగ్గురు ఎక్కి కూర్చున్నాక ట్యాక్సీ కదిలిపోయింది. వాళ్ళు అలా వెళ్లడం కోసమే కాచుకుని కూర్చున్నట్లు గిరిధర్ స్కూటర్ గేట్లోంచి కాంపౌండ్లోకి దూసుకొచ్చింది. ఇంకా వీధి తలుపైనా గడి పెట్టుకోకుండా వెళ్లిన ట్యాక్సీ దిక్కే చూస్తూ పరధ్యానంగా ఉన్న దమయంతమ్మ స్కూటర్ చప్పుడికి ఒక్కసారి ఉలికి పడినట్లయి అంతలోనే తెప్పరిల్లుకొని, రాత్రి పది గంటల దాకా రానన్నావు కదట్రా అంది బుగ్గలు నొక్కుకుంటూ. పని బాగా ఎక్కువగా ఉంటుందనుకున్నాను, ఉంది కూడా, అయినా గబగబా చేసేశాను, అయిపోయింది, వచ్చేశాను అన్నాడు గిరిధర్ అమ్మమ్మ కళ్ళలోకి చూస్తూ. ఉద్ధరించావు, పని త్వరగా చేయగలను అనుకున్నవాడివి నీకు కూడా ఓ టికెట్ తీసుకుంటే సరదాగా వాళ్లతో వెళ్ళేవాడివిగా. ఇప్పుడైతే మాత్రం వెళ్ళే, ఇంకా వేళుందిగా, గబగబా కాఫీ తాగేసి వెళ్ళు అంది. ఒట్టి కాఫీ అయినా నాకు ఆకలిస్తుంది అమ్మమ్మ గారాలు పోయాడు. తెలుసులేరా, రోజు నీకు పలహారం చేసి పెట్టడం లేదు. ఇవాళ పాపం కుసుమ నీకిష్టమని స్వయంగా స్టవ్ ముందు కూర్చుని పూరీలు బంగాళదుంప కూర చేసింది. రెండు ముక్కలు గబగబా నోట్లో పడేసుకుని వెళ్ళు. ఆ పడేసుకుంటాను నమలకుండా. ఆ పూరీలు గుటుకు గుటుకు మింగానంటే అవి గొంతుకి అడ్డం పడి చచ్చి ఊరుకుంటాను.
హవ్వా, అదేం మాటరా, శుభమాని పెళ్ళికొడుకు కాబోతూ ఆ మాటలేంటి నిష్ఠూరంగా అంది. మరి లేకపోతే ఏంటమ్మమ్మా, నేను నీతో ప్రత్యేకించి మాట్లాడాలని పనంతా అలాగే ఉంచి పొరుగు పొరుగునొస్తే మళ్ళీ నువ్వు నన్నెక్కడికో తరుముతానంటున్నావు. విస్మయంగా చూసింది దమయంతమ్మ. ఆవిడికి మనవడి చిలిపితనానికి నవ్వు రాబోయినా అణుచుకుని తల పంకిస్తూ, నాకు అర్థమైందిరా, నీ పని వదిలిపెట్టి రావడం కాదు ఏం కాదు, కావాలని వాళ్ళని ఆ డ్యాన్స్ వంకన బయటికి తరిమావు. నువ్వు నాతో మాట్లాడబోయేదేమిటో నాకు తెలీదు అంది. ఇన్ని రోజుల తర్వాత మనవడు మళ్ళీ ఈవాళ మౌనవ్రతం వదిలినందుకు కారణం ఊహించుకుంటూ, అయ్య బాబోయ్, నా మనసులో మాట మా అమ్మమ్మకి తెలిసిపోయింది నవ్వుతూ అంటూ ఆవిడ రెండు చేతులు పట్టేసుకున్నాడు. ఆ దిక్కుమాలిన ఆఫీస్ గొడ్డలతో నన్ను ముట్టుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పానురా. మర్చిపోయినమ్మమ్మ, గబగబా వెళ్ళి ఇన్ని చన్నీళ్లు తలారా స్నానం చేసి వచ్చేస్తాను, సరేనా? అగురించో పద అంటూ మనవడి చేయి పట్టుకుని రెండడుగులు వేసి అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లే అంది. ఇంతకీ ఆ డాన్స్ ప్రోగ్రాం ఏదో నిజమేనా లేకపోతే? చచ్చా, నీ మనవడు అంత దుర్మార్గుడు అనుకున్నావా అమ్మమ్మ అన్నాడు గిరిధర్ కాళ్ళు కడుక్కు రావడానికి పెరట్లోకి వెళుతూ.